రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ముందుగా మనకు గత 2 రోజుల నుంచి కూడా వర్షం మనకు ఇటు ఆంధ్ర కానీ, ఇటు తెలంగాణ, ఇటు తమిళనాడు కూడా ఎక్కువగా వర్షం పడుతుంది. దానివల్ల తరకారీలకు కొద్దిగా రేట్లు అనేవి తగ్గుముఖం పట్టాయి. ప్లస్ అమ్మకాలు అనేది, రేట్లు అనేది కరెక్ట్గా లేనందువలన ఈ అప్డేట్ అనేది కొద్దిగా లేట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే రేట్లు కూడా అప్ అండ్ డౌన్స్ అనేది ఉంటుంది. రైతులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఇక ఈరోజు వైట్ బీన్స్ కిలో 10 నుండి 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 25 రూపాయలతో నుండి 35 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 20 నుండి 35 రూపాయలు, తీగు చిక్కుడ 20 నుండి 40 రూపాయలు, క్యారెట్ 10 నుండి 30 రూపాయలు, బీట్రూట్ కిలో 20 నుండి 35 రూపాయలు, పాల్యం వంకాయ 10 నుండి 27 రూపాయలు, వరి వంకాయ కిలో 10 నుండి 15 రూపాయలు, పచ్చివరి కిలో 18, 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బాటిల్ బ్రింజాల్ కిలో 25 నుండి 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెండకాయ కిలో 20 నుండి 50 రూపాయలు, సొరకాయ 10 నుండి 25 రూపాయలు, బీరకాయ కిలో 10 నుండి 25 రూపాయలు, ముల్లంగి 10 నుండి 15 రూపాయలు, ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో 20 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో 18 రూపాయలతో ఉండి 20 రూపాయలు, గోరు చిక్కుడ కిలో 15 నుండి 20 రూపాయలు, స్వీట్ పొటాటో 10 నుండి 20 రూపాయలు, దోసకాయ కిలో 10 నుండి 12 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 400 నుండి 700, కాలీఫ్లవర్ 21 పీసుల కాలీఫ్లవర్ 400 నుండి 600 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో 38 రూపాయలు, అనపకాయలు కిలో 40 రూపాయలు, నూకల్ కిలో 20 రూపాయలు, పొట్లకాయ కిలో 15 నుండి 20 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 45 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ కిలో 100 రూపాయలు, దొండకాయ కిలో 25 నుండి 30 రూపాయలు, చోచో కిలో 15 నుండి 20 రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో 10 నుండి 18 రూపాయలు, పచ్చి మామిడి కిలో 50 నుండి 60 రూపాయలు, కందగడ్డ కిలో 20 రూపాయలు, పాతాళం 40 నుండి 60 రూపాయలు, బజ్జీ మిర్చి కిలో 25 నుండి 35 రూపాయలు. ఇక 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 100 రూపాయలతో ఉండి 200 రూపాయలు, 50 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 50 నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మడికాయ కిలో 15 రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో 12 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మునక్కాయ కిలో 250 నుండి 350 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే లోకల్ టమాటో 25 నుండి 30 రూపాయలు, బెంగళూరు టమాటో 30 నుండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే టాప్ నెంబర్ 1 క్వాలిటీ 45 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 800 నుండి 1000 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సన్నగడ్డలు వచ్చేసి 300 నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే మన వీడియోలో ప్రచారం చేస్తున్నాము. ఇక ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామంది రైతులు మన ఛానల్ ఇంగ్లీష్లో రావడం అయితే జరుగుతుందని కామెంట్స్ రూపంలో పెడుతున్నారు. ఇక మీ యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ చేసిన తర్వాత కుడిపక్క రైట్ సైడ్ సెట్టింగ్స్ ఆప్షన్ అనేది ఒకటి ఉంటుంది. సెట్టింగ్స్ బటన్ నొక్కినారంటే తెలుగు, ఇంగ్లీష్ అనే లాంగ్వేజ్ ఉంటుంది. మీరు తెలుగు మీద క్లిక్ చేస్తే మీకు వాయిస్ ఓవర్ అంతా కూడా తెలుగు భాషలో రావడం అయితే జరుగుతుంది. ఆటోమేటిక్గా మీ యూట్యూబ్ ఛానల్లో మారిపోయి ఉంటుంది కాబట్టి దయచేసి మార్చుకోండి. నమస్కారం.